బిగ్ బాస్ ఈ రోజు ఎపిసోడ్లో హౌస్ మేట్స్ ఒక్కొక్కరికి వాయింపు మామూలుగా కాలేదు. నార్మల్గా వీకెండ్ ఎపిసోడ్లో హోస్ట్ నాగార్జున వచ్చినప్పుడే కంటెస్టెంట్లకు మూడుతూ ఉంటుంది. అయితే ఈసారి బిగ్ బాస్ స్వయంగా వాయించేశాడు. స్ట్రాటజీ అనే పేరుతో అతి తెలివి ప్రదర్శించి ఫౌల్ గేమ్ ఆడటంతో బిగ్ బాస్ సీరియస్ అయ్యాడు. బిగ్ బాస్ హౌస్ లో వైల్డ్ కార్డ్స్ రాకకి రంగం సిద్ధమైంది. లేటెస్ట్ ఎపిసోడ్ లో బిగ్ బాస్ స్వయంగా ఈ విషయాన్ని హౌస్ మేట్స్ కి చెబుతూ పెద్ద ట్విస్టే ఇచ్చాడు. వైల్డ్ కార్డ్ వస్తున్నారు, సో మీ ప్లేసులు గల్లంతే అంటూ ఇండైరెక్ట్ గా వార్నింగ్ ఇచ్చాడు. మీ స్థానాన్ని కాపాడుకోవడానికి మీకున్న ఒకే ఒక్క ఛాన్స్ ఇదే, కానీ ముందుగా మీరు జంటలుగా విడిపోవాల్సి ఉంటుంది. ఎవరు ఎవరితో జంటగా ఏర్పడ్డారో ఒకరి తర్వాత ఒకరు చెప్పండి అని బిగ్ బాస్ అడిగాడు. దివ్య భరణి, డీమాన్ రీతు, సంజన ఫ్లోరా, సుమన్ శ్రీజ, కళ్యాణ్ తనూజ. అయితే ఇందులో కళ్యాణ్ శ్రీజ జంటగా ఆడతారని అందరూ అనుకున్నారు. కానీ శ్రీజ ఇక్కడ కాస్త అతి తెలివి చూపించింది. లాస్ట్ టైం ఇలానే జంటలుగా పెట్టి ఒకరితో ఒకరికి టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. అలా పెడితే కళ్యాణ్తో ఆడాల్సి వస్తుందని తెలివిగా సుమన్ని సెలెక్ట్ చేసుకుంది శ్రీజ. కళ్యాణ్ కూడా అదే ఫార్ములాలో తనూజాని ఎంపిక చేసుకున్నాడు. కానీ బిగ్ బాస్ అంతకంటే తెలివిగా జంటలుగానే టాస్కులు పెట్టాడు. డేంజర్ జోన్లో ఉన్న సభ్యులకి నేను ఇస్తున్న మొదటి టాస్క్ పట్టు వదలకు. తాము ఈ పోటీలో చూడకూడదు అనుకునే జంట పట్టుకున్న సీసా బాక్సులో ఇసుకని నింపి ఆ బాక్స్ బరువును పెంచి దాన్ని ప్లాట్ఫామ్కి టచ్ అయ్యేలా చేయాలి. ఏ జంట అయితే తమ సీసాని ప్లాట్ఫామ్కి టచ్ అవ్వకుండా వీలైనంత ఎక్కువసేపు పట్టుకుంటారో వాళ్ళు ఈ టాస్క్లో కొనసాగుతారు. ఈ టాస్క్లో Demon Ritu team first place సాధించింది. తర్వాతి స్థానాల్లో భరణి దివ్య, కళ్యాణ్ తనూజ, సంజన ఫ్లోరా, సుమన్ శ్రీజ వరుసగా నిలిచారు. ఆ తరువాత బిగ్ బాస్ బెలూన్ టాస్క్ పెట్టాడు. డేంజర్ జోన్లో ఉన్న సభ్యులకి నేను ఇస్తున్న రెండో టాస్క్. ఈ టాస్క్లో ఏ జంట అయితే ఐదు నిమిషాలు లేదా ఐదు నిమిషాలకి దగ్గర సమయం మీరు ఊదిన బెలూన్ బాక్సులో ఉన్నవారి నీడిల్ మాస్క్కి తగిలి పగలకుండా గాలిలో ఉంచగలుగుతారో వాళ్ళు ఈ టాస్క్లో విజేతలుగా నిలుస్తారు. మీకు ఇది చేయడానికి కేవలం మూడు బెలూన్స్ మాత్రమే లభిస్తాయి. ఎప్పుడైతే మీరు ఐదు నిమిషాలు పూర్తయిందని అనిపిస్తుందో అప్పుడు ఆ జట్టులోని బయట ఉన్న సభ్యుడు బెల్ మోగించాల్సి ఉంటుంది. అయితే ఈ టాస్క్ ఇంత క్లియర్గా చెప్పినా స్ట్రాటజీ పేరుతో బెలూన్ తీసుకెళ్లి డీమాన్ వెనకాల సైడ్కి పెట్టేసింది రీతు. ఇక అలా సైలెంట్ గా నిల్చుంది. ఇది గొప్ప స్ట్రాటజీ అన్నట్లు తనూజ, శ్రీజ కూడా ఫాలో అయిపోయారు. గేమ్ పూర్తయిన తర్వాత అందరినీ బిగ్ బాస్ ఏకి పారేశాడు. స్ట్రాటజీకి ఫౌల్ గేమ్ కి మధ్య ఉన్న తేడా బిగ్ బాస్ కి బాగా తెలుసు. మీరు చదివిన స్కూల్ కి, చదువుతున్న స్కూల్ కి ప్రిన్సిపాల్ నేనేనని గుర్తించుకోండి. అత్యంత పేలవమైన ఆట ఇది. ఆట స్ఫూర్తికే విరుద్ధం. దీనిలో అందరికన్నా ముందు వరుసలో ఉన్నది రీతు, పవన్, రాము, ఇమాన్యుయల్. ఇది మీరు చూస్తూ ఏం చేస్తున్నారో కాస్త చెప్తారా అంటూ బిగ్ బాస్ ఫైర్ అయ్యాడు. కానీ తప్పు ఎవరిదైనా శిక్ష అందరికీ వర్తిస్తుంది. అందుకే ఈ టాస్క్ తక్షణమే రద్దు చేస్తున్నాను. మీకు గుణపాఠం నేర్పడానికి పవన్, రీతు, భరణి, దివ్య, కళ్యాణ్, తనుజ, సుమన్, శ్రీజ మీ దగ్గర ప్రస్తుతం ఉన్న పాయింట్స్ సగానికి తగ్గిస్తున్నాను. ఇప్పుడు మీకు నచ్చింది చేసుకోవచ్చు అంటూ బిగ్ బాస్ సీరియస్ అయ్యాడు. దీంతో సంచాలకులు, ప్లేయర్లు అందరూ సారీ చెప్పారు. అయినా కానీ బిగ్ బాస్ వెనక్కి తగ్గలేదు. ఇక గెలిచినా తమకి పాయింట్లు రాలేదంటూ సంజన ఏడుపు మొదలుపెట్టింది. గెలిచి కూడా ఓడిపోయాం ఇమ్ము, ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నా టాస్క్ లో గెలవడానికి, గెలిస్తే కూడా ఓడిపోయాను అంటూ సంజన ఏడ్చింది. ఇక సంజన ఏడుపు ఆపకపోవడంతో బిగ్ బాస్ లైట్లు ఆపేసి పోయాడు.